Welcome to Saisivarama information channel. Andhra Pradesh DSC school assistant బయాలజీలో భాగంగా ఇంటర్ బాటనీకి సంబంధించిన కణజీవ శాస్త్రం నుంచి కొన్ని ఇంపార్టెంట్ ప్రాక్టీస్ బిట్స్ని ఈ వీడియోలో మనం చర్చించుకుందాం. జంతురాజ్యంలో అతి పొడవైనటువంటి కణం? ఆప్షన్ ఏ ఆస్ట్రిచ్ అండం, ఆప్షన్ బి నాడీ కణం, ఆప్షన్ సి శుక్రకణము, ఆప్షన్ డి మైకోప్లాస్మా. ఆన్సర్ ఏది అంటే ఆప్షన్ బి నాడీ కణము. జంతురాజ్యంలో అతి పొడవైనటువంటి కణం ఏది అంటే నాడీ కణము. వృక్షరాజ్యంలో అతిపెద్ద కణము? ఆప్షన్ ఏ సైకస్ అండం, ఆప్షన్ బి ఆస్ట్రిచ్ అండం, ఆప్షన్ సి నాడీ కణము, ఆప్షన్ డి అసిటాబ్యులేరియా శైవల కణము. వృక్షరాజ్యంలో అతిపెద్ద కణం ఏది అంటే ఆన్సర్ ఆప్షన్ ఏ సైకస్ అండము. జంతురాజ్యంలో అతి పొడవైన కణం నాడీ కణం అయితే వృక్షరాజ్యంలో అతిపెద్ద కణం ఏది అంటే సైకస్ అండము. వృక్ష కణంలోని నిర్జీవ భాగం ఏది? ఆప్షన్ ఏ కేంద్రకము, ఆప్షన్ బి కణద్రవ్యము, ఆప్షన్ సి కణత్వచము, ఆప్షన్ డి కణకవచము. వృక్ష కణంలోని నిర్జీవ భాగము అంటే వృక్ష కణంలో ప్రాణంతో లేనటువంటి, జీవంతో లేనటువంటి భాగం ఏది అంటే ఆన్సర్ ఆప్షన్ డి కణకవచము. మధ్య పటలికలో ఉండే రసాయన పదార్థం ఏది? Option A cellulose, option B suberin, option C calcium pectate, option D lignin. మధ్య పటలికలో ఉండే రసాయన పదార్థం ఏది అంటే answer option C calcium pectate. క్రింది వాటిలో పండిన ఫలాల్లో ఉండే కణకవచ పదార్థం ఏది? Option A cellulose, option B suberin, option C chitin, option D pectin. Answer ఏది అంటే ఆప్షన్ డి పెక్టిన్. పండిన ఫలాల్లో ఉండే కణకవచ పదార్థం ఏది అంటే ఆప్షన్ డి పెక్టిన్. బెండు కణాల కవచంలో ఉండే రసాయన పదార్థం ఏది? బెండు కణాల కవచంలో ఉండే రసాయన పదార్థం ఏది అంటే option A lignin, option B chitin, option C suberin, option D cutin. బెండు కణాల కవచంలో ఉండే రసాయన పదార్థం ఏది అంటే ఆన్సర్ ఆప్షన్ సి సూబరిన్. క్రింది వాటిలో ఏ కణాంగం జంతు, వృక్ష కణాల్లో ఒకే పనిని నిర్వర్తిస్తుంది? ఆప్షన్ ఏ ప్లాస్మా పొర, ఆప్షన్ బి కణకవచము, ఆప్షన్ సి హరిత రేణువు, ఆప్షన్ డి ఆహార రిక్తిక. క్రింది వాటిలో ఏ కణాంగము జంతు, వృక్ష కణాల్లో ఒకే పనిని నిర్వర్తిస్తుంది అంటే ఆన్సర్ ఆప్షన్ ఏ ప్లాస్మా పొర. జంతు కణంలోను వృక్ష కణంలోను రెండింటిలో కూడా ప్లాస్మా పొర అనేది ఒకే విధిని నిర్వర్తిస్తుంది. జీవానికి భౌతిక ఆధారం ఏది? ఆప్షన్ ఏ కణరసం, ఆప్షన్ బి జీవ పదార్థం, ఆప్షన్ సి సైటోప్లాజం, ఆప్షన్ డి కేంద్రక రసము. జీవానికి భౌతిక ఆధారం ఏది అంటే ఆన్సర్ ఆప్షన్ బి జీవ పదార్థము.
కేంద్రక రహిత సజీవ పరిపక్వ కణం ఏది? కేంద్రక రహిత సజీవ పరిపక్వ కణం ఏది అంటే ఆప్షన్ ఏ దారునాళం, ఆప్షన్ బి దృఢ కణజాలం, ఆప్షన్ సి చాలనీనాళ మూలకాలు, ఆప్షన్ డి పైవన్నీ. సజీవ పరిపక్వ కణము అంటే ప్రాణంతో ఉన్నటువంటి జీవుల్లోనే కణమేనండి, కానీ అది కేంద్రక రహితంగా ఉంటుంది. ఏది అంటే ఆన్సర్ ఆప్షన్ సి చాలనీనాళ మూలకాలు. కేంద్రకం నిర్వహించే క్రియ? ఆప్షన్ ఏ శ్వాసక్రియ, ఆప్షన్ బి స్రావక్రియ, ఆప్షన్ సి ప్రోటీన్ల సంశ్లేషణ, ఆప్షన్ డి కణజీవన నియంత్రణ క్రియ. కేంద్రకం నిర్వహించే క్రియ ఏది అంటే ఆన్సర్ ఆప్షన్ డి కణజీవన నియంత్రణ క్రియ. అనువంశికతకు వాహకం ఏది? అనువంశికతకు వాహకం ఏది అంటే ఆప్షన్ ఏ కేంద్రకము, ఆప్షన్ బి జీవ పదార్థము, ఆప్షన్ సి కణద్రవ్యము, ఆప్షన్ డి ప్లాస్టిడ్. అనువంశికత అంటే ఒక తరం నుంచి మరొక తరానికి సేమ్ లక్షణాలు కలిగి ఉన్నటువంటి ఇంకో తరము, జనక తరం నుంచి పిల్ల తరం ఏర్పడటాన్ని ఏమంటారంటే అనువంశికత అంటారు. దీనికి కారణం ఏదంటే డిఎన్ఏ. డిఎన్ఏ ఎందులో ఉంటుందంటే కేంద్రకంలో ఉంటుంది. కాబట్టి ఇక్కడ ఆన్సర్ ఏదవుతుందంటే ఆప్షన్ ఏ కేంద్రకము. కణంలోని పదార్థాల సరఫరాకు ఉపయోగపడే త్వచ నిర్మిత కాలువల వ్యవస్థ ఏది? కణంలో పదార్థాల సరఫరాకు ఉపయోగపడే త్వచ నిర్మిత కాలువల వ్యవస్థ ఏది అంటే option A mitochondria, option B లైసోజోమ్లు, option C అంతర్జీవ ద్రవ్యజాలకము, ఆప్షన్ డి క్రోమాటిడ్ వలయము. ఆన్సర్ ఏది అంటే ఆప్షన్ సి అంతర్జీవ ద్రవ్యజాలకము. క్రింది వాటిలో ప్రోటీన్ల సంశ్లేషణతో సంబంధం కలిగి ఉన్నది? Option A mitochondria, option B రైబోజోమ్లు, option C Golgi దేహాలు, ఆప్షన్ డి సెంట్రోజోమ్లు. ప్రోటీన్ల సంశ్లేషణతో సంబంధం కలిగి ఉంది ఏది సంబంధం కలిగి ఉంటుందంటే రైబోజోమ్లు, అంతర్జీవ ద్రవ్యజాలకం అనేది ప్రోటీన్ల సంశ్లేషణతో సంబంధం కలిగి ఉంటుంది. ఇక్కడ అంతర్జీవ ద్రవ్యజాలకం అనేది ఆప్షన్స్లో లేదు కాబట్టి మనం ఆన్సర్ ఆప్షన్ బిని రైబోజోములు అనేది మనం పెట్టుకోవచ్చు. క్రింది వాటిలో అతి పురాతన కణాంగాలుగా వేటిని పేర్కొంటారు? Option A mitochondria, option B Golgi సంక్లిష్టం, option C రైబోజోమ్లు, option D లైసోజోమ్లు. Answer ఏదవుతుందంటే రైబోజోమ్లు అవుతుందండి. ఆన్సర్ ఆప్షన్ సి రైబోజోమ్లు. రైబోజోమ్లని అతి పురాతన కణాంగాలుగా పేర్కొంటారు. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ అయిన Saisivarama ఇన్ఫర్మేషన్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. Thank you for watching this video.